హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎందుకు మీ ముందుకు కారణం ఉందండి. ఈ మధ్య నేను US visa ఇంటర్వ్యూకి వెళ్ళి సక్సెస్ అయ్యి 10 ఇయర్స్కి నాకు వీసా మంజూరైంది. అందువల్ల చాలా సంతోషంలో ఉన్నాను. కానీ ఈ సంతోషానికి ముందు చాలా టెన్షన్ పడ్డాను. ఆ వివరాలు, ఆ అనుభవాలు మీతో పంచుకుందామని ఇలా మీ ముందుకి. యుఎస్లో సిస్టర్ ఉంటుంది, తను ఇన్విటేషన్ పంపించింది. తర్వాత నేను వెయిట్ చేస్తున్నాను బ్లాక్ ఎప్పుడు వస్తుందని. బయోమెట్రిక్ వచ్చింది, వెళ్ళాను. బయోమెట్రిక్లో కొంచెం టెన్షన్ పడినా లోపలికి వెళ్ళాక మాట్లాడేది ఏమి ఉండదు, ఓన్లీ పేరు అడుగుతారు అంతే. మన పేరు మనకు తెలుసు కాబట్టి అంత భయమే లేదు. ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారా, అయిపోయింది, వచ్చేసాం. వాళ్ళు చెప్తారు వీసా ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఇన్ టైం వెళ్ళండి అని ఒక సజెషన్ ఇచ్చారు. Thank you sir అని వచ్చేసా. వచ్చిన దగ్గర నుంచి మొదలైంది మన ఫ్రెండ్స్కి ఇలాగా వెళ్తున్నాను చెప్తాం కదా, ఫ్రెండ్స్ రిలేటివ్స్ అన్నీ చెప్తాం కదా. ఒకళ్ళంటారు అబ్బో చాలా కష్టం అంటారు, ఒకళ్ళంటే చాలా ఈజీ అంటారు. ఈ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళి మంచిది, ఈ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళి మంచిది అంటారు. సో నేను ట్రావెల్స్ వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యాను. మళ్ళీ డౌట్ వచ్చి అప్పటికి మా మరిది అన్నీ దగ్గరుండి అన్నీ ఆయన ఫిలప్ చేశారు ఫామ్స్ అన్నీ. కానీ మళ్ళీ భయానికి ఈ మీడియేటర్స్ ఉంటారు కదా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు, వాళ్ళని అడిగి ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏం కావాలని అడగడం, అన్ని కాపీలు తీసుకోవడం, ప్రింట్అవుట్స్ తీసుకోవడం, పెట్టుకోవడం. ఇంకోళ్ళు అంటారు అందులో ఏదైతే ఫామ్లో ఫిలప్ చేశారో పేరెంట్స్ డేట్ ఆఫ్ బర్త్స్ నుంచి మీ సిస్టర్ డీటెయిల్స్ నుంచి మీ డీటెయిల్స్ అన్నీ నోటికి రావాలండి, ఏ ప్రశ్న అడుగుతారో తెలియదు. ఇంకా చూడండి, ఎప్పుడు ఎగ్జామ్లో కూడా ఇంతగా చదవలేదండి, మొత్తం అన్నీ కంఠస్థ చేశా. ఏదైనా మన మంచికే, రేపు యూఎస్ వెళ్ళాక దారి తప్పిపోయినా తిరిగి వెళ్ళిపోవచ్చు, కంఠస్థ వచ్చాయి కాబట్టి అడ్రస్ ఫోన్ నెంబర్లు అన్నీ. సో అలా ప్రిపేర్ అయిపోయి చాలా సిన్సియర్గా డాక్యుమెంట్స్ అన్నీ ఇంత బాగా కట్టకట్టుకొని కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేసుకుని ఫ్యామిలీ అటాచ్మెంట్ ఫొటోస్ ఇవన్నీ పట్టుకొని వెళ్ళానండి ఇంటర్వ్యూకి. ఇన్ టైం కన్నా 1 అవర్ ముందు వెళ్ళాను. అక్కడ ఇంత క్యూ ఉంది, అప్పటికే చాలా క్యూ ఉందండి. 10 o'clock interview time ఇస్తే వాళ్ళు, నేను 9కి వెళ్తే 8 నుంచి క్యూలో జనాలు ఉన్నారు, అంతమంది జనం ఉన్నారు. సరే మెల్లిగా ధైర్యం కూడా తీసుకుంటూ చెక్కింగ్లు దాటుకొని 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 వెళ్ళాం. ఈ మధ్య టైంలో ఈ క్యూలో వెళ్ళే టైంలో ఒక వారం రోజుల నుంచి నేను చూస్తున్న యూట్యూబ్ వీడియోలు అస్సలు ఒకటి కూడా వదలలేదండి. US visa కోసం ఏ ఇంటర్వ్యూస్ ఉన్నా ఏ వీడియోస్ లోడ్ అయినా ప్రతిదీ చూసేసానండి. ఒకళ్ళు అంటారు కాన్ఫిడెన్స్ ఉండాలంటారు, ఒకళ్ళు అంటారు లక్ ఉండాలండి, వీసా బదులు దోశ అన్నా మీకు అయిపోతుంది లక్ ఉంటేని, లేదంటే ఎంత సిన్సియర్గా మనం వెళ్ళి చెప్పినా ఒకసారి రిజెక్టెడ్ అని కొడతాడండి. ఇవన్నీ చూసి చూసి ఉన్నాయి అన్నిట్లోనూ మంచి ఏమున్నాయి, అన్నీ ఏది ఇంపార్టెంట్ అవన్నీ ఒకసారి రికాల్ చేసుకుంటూ రికాల్ చేసుకుంటూ క్యూలో ఉన్నానండి. వెళ్ళాం ఆఫీసర్ ముందుకి, ఆ నెంబర్ కౌంటర్ నెంబర్ చెప్పారు, వెళ్ళాం ముందుకు వెళ్ళాం. హ్యాపీ మార్నింగ్ సార్ అని విష్ చేశా చిన్న టెన్షన్తో. చిన్న చిరునవ్వు నవ్వాడు ఆయన, అంతే నాకు ధైర్యం వచ్చేసింది. అమ్మయ్య నా మాటలు అర్థమవుతుంది, నా ఇంగ్లీష్ అర్థమవుతుంది కదా అని ధైర్యం వచ్చింది. తర్వాత పేరు అడిగారు, చెప్పాను. సిస్టర్ యొక్క పాస్పోర్ట్, గ్రీన్ కార్డు ఆ రెండే కాగితాలు తీసుకున్నారు. నేను ఇంత బండిలు పట్టుకెళ్తే ఆ రెండే తీసుకొని ఇంటి పేరు ఎందుకు మారిందని అడిగారు. నేను చెప్పాను, ఇట్లా ఆఫ్టర్ మ్యారేజ్ చేంజ్ అవుతుందండి ఇంటి పేరని. వెంటనే మీరు తెలుగు అని అడిగారు. ఎస్ ఎస్ఆర్ అన్న. అంటే తెలుగు ట్రాన్స్లేటర్ని పిలిపించారు. పిలిపించి ఆయన మళ్ళీ అడిగారు. అడిగితే నన్ను మళ్ళీ తెలుగు ఆయన అడిగారు. నేను చెప్పాను, ఇలాగ మ్యారేజ్ టైంలో ఇంటి పేరు మారుతుంది కదండి, నేను దాని మీదే పాస్పోర్ట్ అప్లై చేసుకున్నానని. ఇవన్నీ అయిపోయాక అది అయిపోయింది. అయిపోయాక ఆయనకి క్లారిటీ వచ్చాక పేరు మీద మీకు ఎవరు స్పాన్సర్ చేస్తున్నారని అడిగారు. సిస్టర్ అని చెప్పాను, ఓన్ సిస్టర్ అని చెప్పాను. మీకు ఎంతమంది పిల్లలు అని అడిగారు. ఇద్దరు పిల్లలండి అని. ఎక్కడ సెటిల్డ్ అన్నారు. హైదరాబాద్ సెటిల్డ్ అని చెప్పాను. పిల్లల కోసం మాత్రం నాలుగైదు క్వశ్చన్స్ వేశారు. ఏం చేస్తున్నారు, ఎందుకు బయటకు వెళ్ళలేదు అని అడిగారు. పిల్లలకు సంబంధించి నార్మల్ క్వశ్చన్స్ అయిపోయాయి. తర్వాత ఒక్కరే ఎందుకు వెళ్తున్నారని అడిగారు. ఈయనకు ఫార్మింగ్ ఉందండి, ఇద్దరం ఒకసారి వెళ్ళడానికి కుదరదని చెప్పాను. ఎన్ని రోజులు ఉంటారని అడిగారు. 20 to 30 days అని చెప్పాను. మీరు జాబ్ చేస్తున్నారా హౌస్ వైఫ్ అని అడిగారు. హౌస్ వైఫ్ అని చెప్పా. ప్రజెంట్ హౌస్ వైఫ్ అని చెప్పా. చెప్తే జాబ్ ఎందుకు మానేసారని అడిగారు. గ్రాండ్ కిడ్స్ ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, అందుకు మానేశాను అని చెప్పాను. ఇంకేమన్నా దేశాలు ఇదివరకు వెళ్ళారా అని అడిగారు. సింగపూరు, మలేషియా, థాయ్ వెళ్ళానని చెప్పాను. ఓకే, తర్వాత మీకు వీసా మంజూరు అయిందండి అన్నారు. ఒకేసారి ఎంత ఆనందం అంటే, ఎంత రిలాక్స్ అంటే అది మాటల్లో చెప్పలేనంత రిలాక్స్ అయిపోయాను హ్యాపీగా. పాస్పోర్ట్ వాళ్ళు ఉంచేస్తున్నారు. రిజెక్ట్ అయితే పాస్పోర్ట్ తిరిగి ఇచ్చేస్తారు, వాళ్ళు ఉంచుకుంటే పాస్పోర్ట్ మనకు అయిపోయినట్టేనంట. అందుకే హ్యాపీగా బయటకు వచ్చాను. నేను ఈ 10 రోజులు, ఒక 20 రోజులు ఎంత టెన్షన్ పడ్డాను, ఏం అడుగుతారు, ఏం చెప్పాలి, ఎందుకంటే నా క్వాలిఫికేషన్స్ నేనే మర్చిపోయాను. ఎందుకంటే అవసరం పడదు కదా. అలా తెలుగు క్వాలిఫికేషన్స్ ఏంటో కూడా నాకు తెలీదు, అవసరం ఏముంది, ఇవన్నీ మైండ్లో పెట్టుకున్న లేదు కదా, ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకుంటాం, లేదంటే వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అన్న టెన్షన్ అంతా రిలాక్స్ అయిపోయిందండి. అందువల్ల కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు ఉంటుందంటే మనం అన్నీ నిజాయితీగా నిజమైన సర్టిఫికేట్ సబ్మిట్ చేసినప్పుడు, మనం ఇచ్చే డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి, సత్యమేవ జయతే అంతే కదా. అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగితే మనం సరైన సమాధానం చెప్తాం. ఏదైనా ఫేక్ చెప్పినప్పుడు కదా భయం వేస్తుంది, అప్పుడు ఆ భయాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకొని రిజెక్ట్ కొట్టచ్చేమో అనిపించింది. మరి అందరూ చెప్పినప్పుడు లక్ ఫేవర్ చేయాలో ఏమిటో నాకు తెలియలేదు, కానీ నాకు మాత్రం ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాక సిన్సియర్గా వాళ్ళు అడిగిన దానికి సరైన సమాధానాలు, కరెక్ట్ సమాధానం మనం చెప్పగలిగితే, ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా కరెక్ట్గా అడిగిన దానికి అడిగినట్టు సమాధానాలు చెప్పేసి హ్యాపీగా వచ్చేసి, మన మైండ్ సెట్ వస్తే వచ్చింది లేకపోతే లేదులే అని ఒక భావాన్ని కూడా మనం పెట్టుకొని వెళితే ఇంకా ధైర్యంగా చెప్పగలుగుతాం, హ్యాపీగా తిరిగి వస్తాం. అందుకు US visa ఇంటర్వ్యూలు అంటే B1 B2కి అయితే ఎక్కువ కంగారు పడవలసిన అవసరం లేదండి, వచ్చేస్తుందండి. All the best, bye bye.